నాకు చాలా దేవుడి పని చేయాలి, వాక్యం చెప్పాలి, ఇలా షేర్ చేసుకోవాలి అని ఆశ ఉంది. కానీ నాకు అవకాశం లేక అసలు రావట్లేదు చర్చిలో. Because ఎందుకంటే ఎక్కువ ఆపర్చునిటీస్ ఉండవు, ఎక్కువ ప్రోగ్రామ్స్ ఉండవు, సండే ఒకటి జరుగుతుంది. నేను ఎలా దాన్ని నేను బయటికి తీయాలి, దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి?
దీని మీద కొంచెం ఎక్కువ మాట్లాడితే బాగుంటుందండి.
ఎస్, చూడండి.
ఏంటనంటే ఒక స్టేట్మెంట్ ఏంటంటే, every Christian, every born again Christian is servant of God. ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని సేవకుడు. నువ్వు చేసే ప్రతి ఉద్యోగం కూడా దేవుడిచ్చిన ఉద్యోగం. కాబట్టి పాస్టర్ అయితేనో, ఎవాంజలిస్ట్ అయితేనో, మిషనరీ అయితేనో దేవుని సేవ చేస్తున్నాను అనేది తప్పు. నువ్వు డాక్టర్గా, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, టీచర్గా you are still doing God's work. ఎందుకంటే ఆ వర్క్ ఇచ్చింది దేవుడు కదా. Work is given by God. So ఆ వర్క్ని ఎక్సలెంట్గా చేయటం నెంబర్ 1. ఆ వర్క్ని దేవుడికి చేస్తున్నట్లు చేయటం నెంబర్ 2. ఆ వర్క్లో నీ యొక్క క్రిస్టియన్ టెస్టిమనీ కాపాడుకోవటం నెంబర్ 3. ఆ వర్క్లో అవకాశం దొరికినప్పుడు క్రైస్ట్ గురించి ప్రజెంట్ చేయటం, that is ministry. అంతేగాని మినిస్ట్రీ అంటే ఇలాగ స్టేజ్ మీదకి వచ్చి చేసేది ఒక్కటే కాదు. అయితే let me tell you one thing, బైబిల్లో ఉన్నటువంటి కొంతమంది పేర్లు చెప్తాను. వాళ్ళు ఈరోజు ఇక్కడికి వస్తే do you call them minister అనేది ఆలోచించండి. అంటే గాడ్ సర్వెంట్ అంటారు లేదా? Can you call Joseph, who is in Genesis, a servant of God?
Prince,
Finance minister of Egypt. డానియల్ని prime minister of Babylon.
yeah, he's prime minister,
డేవిడ్ని King of Israel.
king.
ఎస్తేర్ని queen of Persia. నెహేమియాని governor appointed by Persia. Shadrach, Meshach, అబేద్నెగోని collectors appointed by Babylon. వీళ్ళంతా ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు. ఉద్యోగాల పేర్లు చెప్పాను నేను, ఉద్యోగాల పేర్లు చెప్పాను. ఆ ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగంలో దేవుని కోసం నిలబడ్డారు కదా, then they became servants of God.
Okay.
So whatever profession you are, whatever career you are having, అర్థమైందా? Do it as if you are doing unto the Lord. That is ministry.